Welcome to mummy's kitchen. ఇవాళ క్యాప్సికం కర్రీ వండబోతున్నాను. ప్రాసెస్ మొత్తం చూడండి. క్యాప్సికం కర్రీ, క్యాప్సికం అయితే కడిగి ఇట్లా ముక్కలు కోసుకోవాలి. బీరకాయ కూర లెక్క ఉంటుంది క్యాప్సికం కర్రీ, టేస్ట్ మంచిగా ఉంటుంది. క్యాప్సికం కర్రీ ఇది ఫాస్ట్ ఫుడ్లలో తయారు వాడతారు కదా, అట్లా కాకుండా నేను కర్రీ రూపకంలో కర్రీ చేస్తున్నా. ఈ క్యాప్సికం కర్రీ ఎలా చేయాలనేది, ఇది పెద్ద మిరపకాయ అని కూడా అంటారు. ఇది వండ రాని వాళ్ళకు ఎలా వండాలో నేనైతే ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇట్లా మనం ఇట్లా లోపల గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు కూడా ఇట్లా తీసేసి ఇట్లా బయటదంతా తీసేసి మనం పీసులు కోసుకోవాలి. తొడిమి ఉంటుంది కదా, ఈ తొడిమి కూడా ఇట్లా తీసేయాలి. కర్రీ అంటే సూపర్ అయితే సూపర్ ఉంటుంది కర్రీ. ఈ ప్రాసెస్లో నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుని అయితే మీరు ట్రై చేయండి. చిన్న పిల్లల కాంచెల్లి ఎవరైనా తినచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది క్యాప్సికం కర్రీ. మనం ఇట్లా వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ చేస్తే ఇట్లా పైన డెకరేషన్కే పెడతారు కదా, మనం అట్లా కాకుండా కర్రీ చేసుకొని తింటే కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇట్లా అన్ని ముక్కలు కోసేసి మనం కర్రీ అయితే వండుకోవాలి. క్యాప్సికం కర్రీలకు నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిగడ్డ కోసి అవైతే పక్కకు పెట్టేసి, ఇప్పుడైతే గిన్నె పెట్టి ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెమే పడుతుంది దీనికి, ఎక్కువ పడుతుంది క్యాప్సికం కర్రీకి. జీలకర్ర, ఆవాలు అవి అయితే చిటపట అనాలి కాస్త. ఇవైతే చిటపట అంటేనే పచ్చిమిరపకాయలు, అట్లాగే ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఇవైతే ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం అల్లం పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే ఎర్రగా వేగాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే వేగినాయి. అల్లం పేస్టు అట్లాగే పసుపు, కాస్త అంత ఉప్పు ఇప్పుడు వేసి మనం కోసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసులు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఆయిల్లోనే వేసి కలిపేయాలి. ఈ కర్రీ అయితే నాకు మా ఆయన నేర్పించిండు. ఈ కర్రీ నాకు వండడం రాదు, ఎందుకంటే ఆయన వంటలు చేస్తాడు, ఎక్కువనే వంటలు చేస్తాడు కాబట్టి ఇలాంటి కొత్త కొత్త వంటలన్నీ మా ఆయన నేర్పించిండు. క్యాప్సికం కర్రీ కూడా నేర్పించిండు నాకు. టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
మా అత్తమ్మ కూడా సూపర్ వంటలు చేస్తుంది. మా అత్తమ్మ లాగానే మా ఆయన కూడా చేస్తాడు. టేస్ట్ అయితే బాగుంటుంది వంటలు చేస్తే, కానీ ఎక్కువ చేయడు ఆయన, ఎప్పుడో ఒకసారి చేస్తాడు. ఇలాంటి కొత్త కొత్త అయితే నేర్పిస్తూ ఉంటాను వంటలు అయితే. ఇట్లా కలిపేసి క్యాప్సికమ్ కాసేపు మనం మూత పెట్టేసేయాలి. ఆయిల్లో మగ్గితేనే టేస్ట్ అనేది ఆ క్యాప్సికమ్కు టేస్ట్ బాగుంటుంది. ఇట్లా కలిపేసి మనం ఒక రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టేసేయాలి, సిమ్ పెట్టేసి. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని తాపుకొకసారి ఇట్లా మూత తీసుకుంటూ కలపాలి. ఎందుకంటే వాటరు ఊరేదాకా మనం మూత పెడుతూనే ఉండాలి. ఆ వాటర్ తోటే ఈ క్యాప్సికమ్ అనేది ఉడికిపోతుంది. చూడండి వాటర్ వచ్చింది, స్మెల్ ఉడుకుతుంటేనే టేస్ట్ అయితే స్మెల్ అయితే బాగుంటుంది. ఇంక ఇలా కాస్త అంత పెసరపప్పు నానబెట్టి వేస్తే కూడా బీరకాయ పప్పులాగా సూపర్ టేస్ట్ ఉంటుంది. క్యాప్సికమ్ ఎట్లా వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా తినచ్చు, కారం అనేది ఉండదు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా మనం సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మూత పెట్టేసి ఉడకనియాలి. కర్రీ అయితే ఇట్లా ఉడకనియాలి. ఇది ఉడికిందని తెలవడానికి ఇదంతా కర్రీ ఇట్లా వక్క మొత్తం ఉడికిపోతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇట్లా కారం అయితే చిటికెడు వేసిన నేను, పచ్చిమిరపకాయలు కోసిన కాబట్టి కారం చిటికెడు వేసిన. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారమైన ఎక్కువ వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు అయినా ఎక్కువ వేసుకొని కాస్త అయితే ఇట్లా గోలనియాలి. స్పైసీ స్పైసీగా తినేటోళ్ళకైతే కారం ఎక్కువ వేసుకోవాలి. టైం పదిహేను నిమిషాలలోనైతే కర్రీ అవుతుంది. ఇది మనం బీరకాయ కర్రీ లెక్క టేస్ట్ అయితే బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా మంచి ఇష్టంగా తింటారు, మస్తు ఇష్టంగా తింటారు. కొత్తగా చేసేవారైనా వంట చేయడానికి కర్రీ ఉడికింది అనడానికి కలర్ మారుతుంది. ఇట్లా ఉడికింది, మొత్తం ఉడికిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది కాబట్టి మొత్తం కర్రీ మొత్తం అయిపోయింది. పదిహేను నిమిషాలల్లా కర్రీ మొత్తం అయిపోతుంది. ఇట్లా ఇలా వేసుకోవాలి కర్రీ అయితే, క్యాప్సికం కర్రీ. ఆయిల్ మనం కొంచెం వేసినాం చూడండి, ఉడికే టైంకి మళ్ళీ బయటకు వస్తుంది, ఆయిల్ అంతా బయటకు వస్తుంది ఇట్లా ఉడుకుతా అంటే. అందుకనే దీనికి ఎక్కువ పట్టదు ఆయిల్. చిన్నపిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగానే ఉంటుంది. రైస్లో కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి రైస్లో పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. రైస్లో కూడా నేను తీసి పెడతాను చూడండి. ఇలా వంట ఈ వండుకొని అయితే టేస్ట్ చేసి ఎలా ఉందనేది కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి నాకు. ఇలాంటి వంటల కోసం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. ఓకేనా మరి? పదిహేను నిమిషాలలో కర్రీ అయిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నా కర్రీ.
రైస్ కూడా అవుతుంది, వేడి వేడి రైస్, క్యాప్సికమ్ వేడి వేడి రైస్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి, చిన్నపిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు హ్యాపీగా. ఇట్లా వేడి వేడి అన్నంలో క్యాప్సికమ్ కలుపుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే కలిపి తింటాను చూడండి, బాబు తింటుండు, టేస్ట్ ఎలా ఉన్నది అనేది చెప్తాడు. ఇట్లా పీస్ అయితే మొత్తం ఉడికిపోతుంది. ఇట్లా ఇట్లా చూడండి, బాగుంది టేస్ట్,
బాగా వచ్చింది.
బాగుంటుంది. ఇట్లా కా క్యాప్సికమ్ ఇట్లనే వండుకోవాలి, టేస్ట్ అయితే బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఓకేనా మరి?